ఆ మహిష్మతి పట్టణంలో ఉండే మండనుడి యొక్క గొప్పతనాన్ని, పాండిత్యాన్ని గురించి విన్నారు. విన్న తర్వాత అతనితో వాదం చేసి అతనికి జ్ఞానోపదేశం చేసి అతన్ని సన్మార్గంలో తీసుకొస్తే ప్రపంచానికి అందరికీ మేలు జరుగుతుంది. సరైన పూర్వము పెద్ద పెద్ద రాజులందరికీ మహానుభావులైన పండితులు, మహర్షులు సలహాదారులుగా ఉండేవారు. బృహస్పతి గారు దేవేంద్రుడికి సలహాదారు, దేవగురువు. అలాగే వశిష్ఠ మహర్షి ఇక్ష్వాకు వంశ ప్రభువులందరికీ సలహాదారు. ఆయన ఏం చేయాలో వాళ్ళకి తెలియకపోతే గురువుగారు ఏం చేయమంటారని ఆయన చెప్పేవారు. ఆయన అడిగి చెప్పింది వీళ్ళు చేసేవారు. ఇప్పుడు ఎవడు ఎవడు చెప్పిన మాట వినరు. జగద్గురువులు చెప్పినా ఎవడు వినడు. ఎవడు తోచిన వాడే చేయడం తప్ప ఎవడు చెప్పాడు అంటే చేసే పరిస్థితులు లేవు. అలాగా ఈయన అంచేత ఈయన చెబితే అందరూ వింటారు కనుక ఈయన బ్రెయిన్ వాష్ చేయాలి ముందు మనం అనుకున్నారు గురువుగారు. ప్రపంచమంతా ఆయన అధీనంలో ఉంది, ఆయన మాటని గౌరవిస్తున్నారు. ఇప్పుడు ఆయన సరైన దారిలో ఉంటే ఆయన అన్ని ఈ సరైన మార్గాన్నే ప్రపంచానికి అందరికీ చెబుతారు. ఆయన మాటకి గౌరవం ఇస్తారు కనుక అందరూ కూడా ఆ మార్గంలోకి వస్తారు. తద్వారా లోక కళ్యాణం జరుగుతుంది. అంతేగాని మండన మిశ్రుణ్ణి జయిస్తే నాకొచ్చే కీర్తి ఏంటి? ఆయనకేం కీర్తి కావాలా ఏమైనా? శివాంశ సంభూతుడు సాక్షాత్ శంకరుడు ఆయన. ఆయన కీర్తి కోసం ఈ వాదం చేయాల్సిన పనే ఉంది. మండనుడితో వాదం చేసి జయించినంత మాత్రాన శంకరాచార్యుల వారి కీర్తి పెరిగిద్దా ఏమైనా? ఆయనకి ఎప్పుడూ సర్వజ్ఞత్వమే ఉంది, సర్వజ్ఞ శేఖరులు ఆయన అనే మాట ఎప్పుడూ ఉంది. కానీ ఈ వాదంలో ఉపయోగపడింది ఎవరు అంటే మండన మిశ్రులే ఉపయోగపడ్డాడు. శంకరులకు వచ్చిన కీర్తి ఏం లేదు. శంకరుల జ్ఞానం ఇంచు మాత్రంలో పెరగలేదు, తరగలేదు. ఆయన అపారమైన జ్ఞానం ఆయనకు అప్పటికే ఉంది. కానీ దీనిలో తేడా వచ్చింది ఎక్కడ అంటే శంకరులలో ఉండే విజ్ఞానము మండన మిశ్రులకి సంక్రమించింది. మండనంలో అంతకుముందు ఆ వేదాంత విజ్ఞానం లేదు. తకిమా కళల్లోనూ, తకిమా శాస్త్రాల్లోనూ, పూర్వరంగంలోనూ, కర్మకాండలోనూ అంతటి అభివృద్ధిలో ఉన్నా ఆయనకి ఆ చిన్న మచ్చ ఉంది, అది తెలియదు, వేదాంతం అక్కర్లేదు అనేటువంటి ఒక అపోహ ఉంది. వేదాంతాల్లో విజ్ఞానం లేదు, దాని మీద సహనం లేదు. అది పోగొట్టి ఆయనని పూర్తిగా పరిపూర్ణమైన వ్యక్తిగా తయారు చేయాలి అని భగవంతుడి యొక్క ఆశయం. దానికోసమే మహిష్మతి పట్టణానికి వచ్చారు. శాస్త్రార్థవాదముద్దిశ్య శంకర దిగ్విజయక్రమే మహిషీం ఆగత తత్ర యత్రాసీన్ మండల సుధీహి. అక్కడికి వచ్చిన తర్వాత లౌకికమైన కథ కూడా శ్లోకం రాశారనుకోండి వీళ్ళు. దాసీం పప్రచ్ఛ మేధావి కృత దిగ్విజయస్తు సహా. ఈయన శంకరులకి విశేషణాలు ఇవి. శంకరులు మహామేధావి ఒకటి, కృత దిగ్విజయ ఇంతకుముందు అన్ని దిగ్విజయాలు చేసుకున్నవారు. శంకర దిగ్విజయ యాత్ర అని పేరుతోటి ఎక్కడెక్కడికి వెళ్ళినా ఆయనకి జయమే తప్ప పరాజయం లేదు. ఎంతెంత గొప్ప వాళ్ళ దగ్గరికి వెళ్ళినా చిట్ట చివరికి వేదవ్యాస భట్టారకుడే స్వయంగా బ్రాహ్మణ వేషంలో వచ్చి కాశీనగరంలో ఆయన్ని పరీక్షించాడు. మహావృద్ధ బ్రాహ్మణ వేషంలో వచ్చారు ఆయన. ఈయన పాఠాలు చెబుతున్నారు. ఈ పాఠాలు చెబుతున్న సమయంలో ఆయన ఓ బ్రాహ్మణ వేషంలో వచ్చి, నాయనా నువ్వు ఎవరో శిష్యుల్ని అడిగారు. ఏం నాయనా ఎవరు వీళ్ళు, ఈయన ఏదో పాఠాలు చెబుతున్నాడు, ఏం చెబుతున్నాడు, వీరేం చదువుతున్నారు అని అడిగారట.
అని అంటే పాపం ఆ శిష్యులందరూ గురుభక్తితోటి, అయ్యో ఇదేంటండి ఇంత వయస్సు వచ్చింది, ముసలి బ్రాహ్మడివి నువ్వు, మా గురువుగారి గురించి నీకు తెలియదా? ఆయన జగద్గురు శంకరాచార్య స్వామి వారు, ఆయన బ్రహ్మసూత్ర భాష్యాలు రాశారు, మాకు పాఠం చెబుతున్నారు. అదే ఇంత వయస్సు వచ్చినా మీరు ఆయన గురించి తెలుసుకోలేకపోవడం చాలా ఆశ్చర్యంగా ఉంది అని వీళ్ళు పాపం మా గురువుగారి యొక్క వైభవం చెప్పారు. ఆ వచ్చిన బ్రాహ్మడు ఎవరో వీళ్ళకి తెలియదు కదా. చెప్పిన తర్వాత ఆయన ఏమన్నాడు అంటే, నాయన అంత గొప్పవాడువా నువ్వు, వేద సూత్రభాష్యం రాశావా, భాష్యకృతి అంటే చాలా సంతోషం, బ్రహ్మసూత్రాలకి భాష్యం రాశానంటున్నావు, బ్రహ్మసూత్రాలు చాలా కష్టంగా ఉంటాయి కదా, దాని రహస్యాలు తెలుసుకుని భాష్యం రాసావంటే చాలా సంతోషం, ఏదైనా ఒక సూత్రం తెలిస్తే కాస్త చెప్తావా, వింటాను సంతోషిస్తాను అన్నట్టు ఆయన వృద్ధ బ్రాహ్మడు. ఏదైనా సూత్రం చెప్పాలంటే ఈయనేమనాలి అంటే, ఏదైనా సూత్రం అంటే ఏదో ఏదో వచ్చిన సూత్రం చిన్న సూత్రం చెప్పేసి అయిపోయిందంటే, మరి మేము చిన్నప్పుడు అమరకోశం చదువుకునేటప్పుడు ఇవాళంతా ఓ వర్గంతా చెప్పాలి రానివారు మా గురువుగారు. చిన్నతనం చేదస్తం తెలియదు కదా, వ్యోమవర్గం 4 శ్లోకాలు చెప్పి అయిపోయింది గురువుగారు అనేవాడు, 2 నిమిషాల్లో అయిపోయింది. అన్నిటికంటే చిన్నది అదే, అంతకంటే పెద్ద చిన్నది లేదు. ఆ తర్వాత వనౌషధి వర్గం అంటే చచ్చినంత పని అవుతుంది, అది చాలా ఎక్కువసేపు చెప్పాలి. అంచేత ఓ వర్గం చెప్పండి అంటే అయిపోయిందండి అనేవాళ్ళు. అలాగే ఏదో సూత్రం చెప్పండి అంటే ఏదో సూత్రం చెప్పి అధాతో బ్రహ్మ జిజ్ఞాస అయిపోయింది అనేస్తే సరిపోనుగా. అలా అనలే గురువుగారు. మొట్టమొదటిగా చెప్పిన మాట ఏంటంటే మనకి లోకానికి ఉపదేశం. ఆయన, నాయన నువ్వు భాష్యం రాశావు అంటున్నారు, మీ శిష్యులందరూ నిన్ను ప్రశంస చేస్తున్నారు, నాకు చాలా సంతోషం, ఏదైనా విజ్ఞానం ఉంటే కాస్త చెప్తావా అని అంటే, నాకు విజ్ఞానం ఏంటండి, సూత్రార్థ విద్భ్యో నమోస్తు గురుభ్య, మా గురుదేవులు అంత విద్వాంసులు, వారికి నమస్కారం, వారి దగ్గర పాదసేవ చేస్తే నాకు ఏదైనా కొంత జ్ఞానం వచ్చింది, అంతే తప్ప నేనంత విద్వాంసుడిని కాదు. సూత్రార్థవేత్తలు మా గురుదేవులు గోవింద భగవత్పాదాచార్యుల వారు ఉన్నారు, వారి గురువులు గౌడపాదాచార్యుల వారు ఉన్నారు, వారు మహానుభావులు వేదాంతవేత్తలు, వారందరికీ సూత్రార్థ విద్భ్యో అస్తు మహమో మహద్భ్యో గురుభ్య. అంటే చేతులు ఎత్తేసాడేమో వెళ్ళిపోతారేమో. తథాపి సూత్రజ్ఞతాహంకృతి నోస్తి నోమే, నేను సూత్రాల యొక్క అర్థాలను తెలుసుకున్నాను అనే అహంకారం నాకు లేదు. తథాపి యత్పృచ్ఛసి తద్వదామి, అయినప్పటికీ నువ్వు ఏది అడిగితే అది చెప్తాను అన్నారు. చివరికి నాకు వచ్చింది చెప్తాను అలా. చివరి కొసమెరుపు ఏంటి అంటే ఏదో ఒకటి చెప్పు, నేను బట్టి పట్టింది అప్పచెప్పింది అది కాదు, నువ్వు ఏది అడిగితే అది చెప్తాను అని. కానీ నేనే గొప్పవాణ్ణి అనే అహంకారం నాకు లేదు, మా గురుదేవులు అంత గొప్పవారు. అది శంకరాచార్యుల వారి యొక్క సమాధాన సరణి. శంకర విజయంలో స్పష్టంగా చెబుతారు. వ్యాస శంకర సంవాదం అదొక పెద్ద ఘట్టం. మండన మిశ్ర సంవాదంతో పాటు వ్యాసుడికి శంకరులకి జరిగిన సంవాదం కూడా గొప్ప ఘట్టం కాశీనగరంలో జరిగింది. ఆయన అనేసరికి ఆయన చాలా సంతోషించి ఏది అడిగితే అది చెప్తావా అని అంటే, అలా అడగమన్నప్పుడు ఏమవుతుంది, అన్నిటికంటే కష్టమైంది ఏదో అడుగుతారు కదా సహజంగా. చెప్పండి అని ముందు వదిలేస్తారు. కాదండి మీరు ఏది అడిగితే అది చెప్తానండి అంటే, అయితే వీడు సరదా ఏదో తీరుస్తామనే ఉద్దేశంతో చాలా కష్టమైంది అడుగుతారు కదా. అప్పుడు తదదిగా తదనంతర ప్రతిపత్తౌ రంహతి సంపరిష్వక్త ప్రశ్న నిరూపణాభ్యామని తృతీయాధ్యాయ ప్రథమ సూత్రం అది చెప్పు నాయన అన్నట్టు.
చాలా కష్టంగా ఉంటుంది. జీవుడు ప్రయాణ సమయంలో తమ ఇంద్రియాల్ని అన్నిటినీ కలిసి పట్టుకెళ్తాడా పట్టుకెళ్తా అనేటువంటి ఒక విచారణ చాలా కష్టమే. చాలా సున్నితంగా సులువుగా చెప్పేశాడు ఆయన. చెప్పేసిన తర్వాత అసలు ఈ లోతెంతో చూద్దాం అనే ఉద్దేశంతో మళ్ళీ వేదవ్యాసుల వారు దాన్ని శతథాచఖండాన్, దాన్ని 100 ప్రశ్నలు అటు ఇటు తిప్పి, నువ్వు చెప్పింది తప్పురా బాబు, సరిగ్గా రాయలేదు, ఇలా 100 రకాలుగా దీనికి అనుపపత్తులు ఉన్నాయి అని ఆయన ఖండన చేశారట. చేస్తే భగవత్పాదులు దాన్ని సహస్రథా సమర్థనం చేశారట. దాన్ని 1000 రెట్లు సమర్థనం చేసి, మీరు అడిగిందే అదో రకంగా అడిగారు స్వామి, అలా కాదు, దాని తత్వం ఇంతే అని 1000 రకాలుగా ఆలోచించినా ఇది ఇంతే, ఇది తాండి బ్రాహ్మణంలో ఈ రకమైన ప్రశ్నోత్తరాలతో ఈ రకమైన అర్థం ఉంది అని వేదం ప్రమాణం చూపించి దాని యొక్క పూర్వాపరాలన్నీ విచారణ చేసి దాని యొక్క తత్వాన్ని అంతటినీ చెప్పి జీవుడి యొక్క గమన ప్రకారాన్ని అంతటినీ వర్ణించారట. ఇది ఎంతసేపు పట్టింది? దినాష్టకం వాక్కలహో జజృంభే అంటాడు. 8 రోజులు పట్టింది ఈ దెబ్బలాటలు. అనేసరికి పద్మపాదాచార్యుల వారు పక్కన ఉన్నారు. ఆయన వ్యాసోహి కలిదోషహంత సాక్షాత్ నారాయణ, కలిదోషహంత అయిన పరమశివ పరమాత్మ స్వరూపం శ్రీకృష్ణద్వైపాయన వేదవ్యాస మహర్షి వచ్చిన బ్రాహ్మడు. శంకర శంకర సాక్షాత్ వ్యాసో నారాయణో హరిహి. మీరా స్వయంగా శివావతారం, వారు పరమాత్మ పరమహావిష్ణు స్వరూపం. తయోర్ వివాదే సంప్రాప్తే కింకర కింకరిష్యతి, మాలాంటి కింకరులు ఏం చేయగలం స్వామి, ఈ వివాదాన్ని ఉపసంహరించండి అని పద్మపాదాచార్యులు ప్రార్థించారు. మీరు ఆయన ఖండిస్తూ ఉండడం, మీరు చెబుతూ ఉండడం, దీనికి అంత ఎక్కడుంది, మీ విజ్ఞానానికి అవధి ఎక్కడుంది?